పీఈటీ ఎవరు అక్కడ లైన్ ఫార్మేషన్ కాడ అందరూ మీకు సంబంధించినటువంటి లైన్ ఫార్మేషన్ దగ్గర ఉండాలి ఎవరు కూడా పేరెంట్స్ వాళ్ళందరికీ భోజనాలు కల్పించి క్లాస్ టీచర్ పీఈటీ అదే విధంగా మహిళా పోలీస్ అక్కడ భోజనాల కాడ డిసిప్లైన్ మెయింటైన్ చేయాలి ఎవరు కూడా వెళ్ళకూడదు లైన్లో వెళ్ళిపోవాలి లైన్ లైన్ అక్కడ ఎవరికి వాళ్ళకి చాలా కౌంటర్లు ఉన్నాయండి చాలా కౌంటర్లు చాలా కౌంటర్లు ఉన్నాయి మీరు డాక్టర్ అయితే ప్రాక్టీస్ చదువుకుంటా ఎందుకు గావ్ అవును సర్ చదువు ప్రయత్నిస్తా ప్రయత్నల గన్ షాట్ గా కావాలి ప్రయత్నం డిటర్మినేషన్ అవతం అంటే అవ్వాలి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి ఆలోచించాలి అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేదు అప్పుడు సాధ్యం కొద్దిగా మీ నాన్న ఏం చేస్తారమ్మా అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం మీ ఇంట్లో వాళ్ళ జీవితం కూడా మాత్ర తీసుకోండి ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు నువ్వు కంప్లీట్ చేస్తాడు ఎక్కడెక్కడికి వస్తాడా ఏ స్కూల్ మా ప్రైవేట్ స్కూల్ బాగుంటుందా బంధువులు ఎవరిన నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు ఎక్కడ పని చేస్తుంది ఎన్ని గంటలు చదువుతాం స్కూల్కి వచ్చినాక హోం ఎంత ఎన్ని గంటలు చేస్తాం ఫైవ్ సిక్స్ అవర్స్ చేస్తాం ఇంటికాడ ఏమన్నా పని చేస్తా మళ్ళా ఏం పని చేస్తావు अंटे यूनिवर्सिटी में ना, ना पढ़ो ये सब्जेक्ट लंबी बहुत हो गए कन्या सबका सब्जेक्ट लंबी तो सारा सब्जेक्ट टिस्कर चल रहा है वरना स्कूलर तो सब्जेक्ट चल रहे थे कुछ माले कंसेप्ट चल रहे ఎక్కడమ్మా మీ ఇల్లు ఎందు ఎక్కడికి మూడు కిలోమీటర్లు స్కూల్లో స్టాండర్డ్ సెట్లు ఉన్నాయి మీ టీచర్ బాగా చెప్తున్నారా టైంకి వస్తున్నారా నీ అనుభవం ఏంటమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చెడు వాట్లు కానీ ఉన్నాయా అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే నిజమేనా నాకు చెప్పాలని చెప్తున్నావా నవ్వుతాయ పిల్లలందరూ మంచి పిల్లలేనా

Alhamdulillah మీకు ఆ పోర్షన్లో చెట్లు రావు సార్ అక్కడ చెట్లు రావు ఈ చెట్లు రావు నాటి జాగ్రత్త బిల్డింగ్ అక్కడ బాగుంటుంది వాతావరణం ఎక్కడ పోతుంది చెట్లు రాష్ట్రంలో ఇదే మోగదు రాష్ట్రం కూడా ఇదే మోగదు మనకు ఆ సెట్ చూస్తే అప్పుడు ఒక క్యాంటీన్ కట్టేస్తే తర్వాత కిచెన్ అయినా క్యాంటీన్ మీకు పాపులేషన్ కూడా తగ్గింది ఒకటి ప్రైవేట్ సెక్టర్ రెండోది క్వాలిటీ అంటే ఇది కూడా పాపులేషన్ దగ్గర అది కూడా కాదు రెండో కాదు దానివల్ల ఎక్కడికక్కడ దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉంది మనకు నష్టం క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చే పిల్లలు వీళ్ళు మేజర్ ఉండేదంతా వీళ్ళు పేదవాళ్ళు ఈ మెథడ్ లో టీచర్ని రేటింగ్ చేసి స్లోగా తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది आ पापा ये फर्स्ट क्लास स्टेशन पर कर लो एक बार कर दो ना तीन मिलता है आगे मार देता है एंड ओके अम्मा विश ऑल द बेस्ट गुड लक थैंक यू ओके अम्मा एंड बाय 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 What okay, camera? Bye. Bye. Put on my good, very good.